అందరికీ సంకటి చతుర్థి సందర్భంగా నేను వెలిగించుకున్నానండి. బెల్లం ముక్కను గరిక అటుకులు ప్రసాదం 2 బెల్లం ముక్కలు అటుకులు పెట్టండి, చాలా మంచిది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే అసలు బాగా మంట ఫస్ట్ బాగుంది, ఫస్ట్ ఎలా ఉందో కూడా చూపిస్తా. తర్వాత మంటలాగా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. పువ్వొత్తులు 5 కదా, అది చూడండి ఎలా వస్తుందో. గరికను ఒక 11 అలా పెట్టాను. ఈ పువ్వులు ఏం లేవు అనుకోకుండా రోజని తెలిసింది, కుదరలేదు. అందుకని ఉన్న దాంట్లో పువ్వులే ఒక 5 పెట్టేసి బెల్లం ముక్కలు 2 పెట్టాను, అలాగే అటుకులు పెట్టాను. అలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రసాదం ఉండ్రాలు చేయాలని లేదు, బెల్లం 2 బెల్లం ముక్కలు అవి పెట్టిన చాలు. ఇదిగోండి 5 సంకట చతుర్థి సందర్భంగా 5 పెట్టాను. అదేంటంటే కుంకుమ అది కొంచెం పడిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్నీ బాగుంటాయి. అందరికీ సంకట చతుర్థి శుభాకాంక్షలు. ఆ వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అసలు ఎంత బాగుందో చూడండి, మంచిగా చేసుకున్నా, సాయంత్రం చేసుకున్నాను సంకట చతుర్థి. ఇంకేంటి ఫ్రెండ్స్, అదిగోండి అదిగోండి గణపతి స్వామి దగ్గర బెల్లం ముక్క అన్నీ పెట్టుకునేక అయిపోయింది, కొండెక్కింది ఫ్రెండ్స్. తర్వాత దీపారాధన, ఎందుకంటే ఉండి పెద్దగా వచ్చేసింది. ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత పెద్దగా వచ్చేసింది. ఎందుకంటే పువ్వొత్తులు కదా పెద్దగా చేసేవాటికి 5 పెట్టేపాటికి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, నచ్చుతాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు చేసుకున్నారు సంకట చతుర్థి రోజు పిల్లలకు కూడా మంచిదండి. పిల్లలతో కూడా దీపారాధన వెలిగించినా కూడా చాలా మంచిది. మీరు అన్ని ఒత్తులు అవన్నీ పెట్టేసి పెద్దవాళ్ళు పెట్టేసి పిల్లలు వెలిగించి ఊటి నగరత్తులు అవి చూపిస్తే చాలా మంచిది. లేదంటే మీరు చేసి దేవుడికి మొక్కుకొని పిల్లలు చదువు బాగా రావాలని, లేదంటే పెళ్ళి అయితే పెళ్ళి గురించి, జాబ్ అయితే జాబ్ గురించి అలా చేస్తే మంచిదని. కానీ వక్రతుండాయ హుం అని 108 సార్లు ఎర్ర అక్షింతలైన వేయొచ్చండి. నేను అంతకుముందు చేశాను, అది కూడా నేను షార్ట్ వీడియోగా పెట్టాను ఒకటి, పెళ్ళికి ముందు నేను చేసేదని. తర్వాత నాకు మ్యారేజ్ అయ్యింది. అలాగే మీ అందరికి కూడా మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా గణపతి స్వామిని కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, మొత్తం చూడండి. Bye friends.